కడపలో బాల్య వ్యవహారహిత భారత్ ఆధ్వర్యంలో రూరల్ అండ్ ఎన్రోల్మెంట్ డెవలప్మెంట్ సొసైటీ రెడ్స్ సమక్షంలో జిల్లా కోఆర్డినేటర్ రవి మీడియాతో మాట్లాడుతూ బాల్య వివాహం చేసుకోవడం నేరమని స్పష్టం చేశారు బాల్య వ్యవహారహిత భారత్ కార్యక్రమం ద్వారా పల్లెల నుండి పట్టణాల వరకు అవగాహన సదస్సులు నిర్వహిస్తామని బాల్య వివాహం చటరీత్యా నేరమని అందరికీ తెలియజేస్తామని ఆయన అన్నారు ఈ కార్యక్రమంలో భాగంగా రెడ్స్ సంస్థ ఆధ్వర్యంలో పాఠశాలలు కళాశాలలు జిల్లా కార్యాలయాల సిబ్బంది మరియు విద్యార్థులతో కలిసి బాల్య వివాహాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామని అందరినీ చైతన్యపరిచే విధంగా ముందుకు వెళ్తామని రవి తెలిపారు ఈ కార్యక్రమంలో శివారెడ్డి ఓబులయ్య కీర్తివర్ధన్ మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు పిల్లల సమస్యల పైన పిల్లల హక్కుల కోసం పనిచేస్తున్నది ఇది కడప అనంతపురము అన్నమయ్య సత్యసాయి జిల్లా నాలుగు జిల్లాలో పనిచేస్తున్నాము నాలుగు జిల్లాలో గ్రామాల్లో కొద్దిగా గ్రామాలు తప్పించుకొని ఆ గ్రామాలు పూర్తిగా చైల్డ్ మ్యారేజ్ చేయకుండా పిల్లల సమస్య చైల్డ్ లేబర్ లేకుండా పిల్లల హింసకు గురైతే వాళ్ళను దర్శించడానికి ఈ విధంగా చేస్తున్నాము ఈరోజు ప్రత్యేకంగా ఉంది మేము ప్రశ్న మీకు పెట్టామంటే ఈరోజు మేము ఈ నాలుగు జిల్లాలో కూడా అచ్చే తృతి తృతి రోజు ఈరోజు అంటే ఈరోజు చాలా ఇంపార్టెంట్ డే అని చెప్పి చాలా ప్రాంతాల్లో మ్యారేజ్ చేస్తారు అందుకని అన్ని అన్ని ప్రాంతాలలో ఒక పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేయడం జరిగింది ఆ తర్వాత గుళ్ళు అలాంటి మసీదులు చర్చికి వెళ్ళాము ఎక్కువ గుళ్ళల్లో ఎక్కువ పెళ్ళిళ్ళు అని చూసాము నిన్న సాయంత్రం వెళ్ళేసి కొంత చెప్పడం జరిగింది ఎక్కడైనా పిల్లలకు మ్యారేజ్ చేస్తే ఆ విధంగా అరికడదామని చాలా వరకు ఈరోజు మాత్రమే చైల్డ్ మ్యారేజ్ జరగలేదు కానీ వచ్చిన వాళ్ళందరికీ మేము చైల్డ్ మ్యారేజ్ గురించి చెప్పడం జరిగింది ఈ చట్టం వచ్చి రెండు వేల ఆరులో చట్టం వచ్చింది ఈ చట్టం వలన పిల్లల పెళ్ళిళ్ళు ప్రోత్సహించే వాళ్ళు కానీ చేసిన వాళ్ళు కానీ లేకుంటే ఆ నిర్వహించే వాళ్ళు కానీ పాల్గొనే వాళ్ళు కానీ మ్యారేజ్లో వాళ్ళందరూ శిక్షకు గురవుతారు వాళ్ళందరికీ రెండు సంవత్సరాలు జీలుస్తూ చెప్తారు వాళ్ళే రుజువు అదే అదేవిధంగా రెండు లక్షల రూపాయలు పైన వేయడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా అందరికీ ఇబ్బంది కాబట్టి పిల్లల పెళ్లి చేయవద్దు పిల్లలు చేస్తే చాలా సమస్యలు వస్తాయి వాళ్ళ విద్య ఆగిపోతుంది వాళ్ళది తర్వాత వాళ్ళ రక్షణ ఉండదు చిన్నపిల్లలు పెళ్లి చేసినప్పుడు అత్తగారింటి వినప్పుడు చాలా ఇబ్బంది వస్తారు వాళ్ళ రక్షణ ఎక్కడ పోతుంది వాళ్ళకు హెల్త్ సమస్యలు వస్తాయి చిన్నప్పుడు పెళ్లి చేస్తే ఆరోగ్య సమస్యలు వస్తాయి వాళ్ళ అభివృద్ధి ఆగిపోతుంది వాళ్ళు ఏదో బాధ చదువుకున్నాము ఏదో కలెక్టర్ అవుదాము అన్న ఉంటాయి పిల్లలకు అవన్నీ ఆశలన్నీ అంత అయిపోతాయి తర్వాత చిన్నపిల్లలు పెంచడం వల్ల చాలా సమస్యలు మనం మనం పోషించం సొసైటీలో కాబట్టి ఇది ఈ సమాజానికి ఇది ఒక రోగం పొంది కాబట్టి దీన్ని మనం అరే కట్ట కట్టాలి కాబట్టి ఎవరైనా సరే చేరి మీద చేస్తుంటే మనం పది తొంభై ఎనిమిది నెంబర్స్ ఫోన్ చేస్తే మీట్గా ఎన్జిఓస్ కానీ మాలాంటి సంస్థలు కానీ ప్రభుత్వ అధికారులు అందరూ వచ్చేసి ఆ పెళ్ళి ఆప్జేషన్ కోసము కౌన్సిలింగ్ ఇస్తారు ఇలాంటి పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారు అది జరుగుతుంది కాబట్టి ఎవరైనా సరే మీ మన గ్రామాల్లో మన ప్రాంతాల్లో ఎవరైనా పిల్లల పెళ్లి చేస్తే తెలుస్తే తెలుసు తెలుస్తే మాకు తెలియజేస్తే ఆప్ చేస్తాము తర్వాత పిల్లలు రూమ్స్ రూమ్స్లో పెట్టేసి వాళ్ళకు చదువు చెప్పడం కానీ వాళ్ళకు ఫర్దర్గా భవిష్యత్తును కాపాడని కోసము ప్రయత్నం చేయడం జరుగుతుంది కాబట్టి ఈ సమాచారం అందరూ తెలుసుకొని కాబట్టి పిల్లలు లేని భారతదేశంలో అంటే దేశవ్యాప్తంగా పెద్ద క్యాంపెయిన్ చెప్తుంది అలాంటి సంస్థలు ప్రభుత్వ అధికారులు అందరూ కలుసుకొని పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేస్తున్నారు పిల్లల పెన్నులు జర జరగను అలా సోషల్ అని చెప్పి బా బాలీవాళ్ళు లేని భారతదేశం కావాలని చెప్పి ఉద్దేశంతో ఆ క్యాంపెయిన్ చెప్తుంది కాబట్టి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా నమస్కారం అండి నా పేరు రవీంద్రనాథ్ నేను రెడ్ సజీవోలో కడప అన్నమయ్య జిల్లాలకు సంబంధించి కోఆర్డినేటర్గా చేస్తున్నాను మేము వచ్చేసి గత సంవత్సరం నుండి కడపలో స్టార్ట్ చేస్తాం అన్నమయ్య సంబంధించి సత్యసాయి అనంతపూర్కి సంబంధించి రెండు సంవత్సరాలుగా జరుగుతున్నాయి ముఖ్యంగా మేము వచ్చేసి బాల్య వివాహాలకు సంబంధించిన దాంట్లో పనిచేస్తున్నామండి ఈరోజు ముఖ్యంగా అక్షయ తృతీయకు సంబంధించి ఎక్కువగా పెళ్ళిళ్ళు జరుగుతాయన్న ఉద్దేశంతో ఒంటిమిట్ట సిద్దోటం కడప చింతకొమ్మదిన్న మండలాలకు సంబంధించి మన కడప జిల్లాకు సంబంధించి అక్కడికి వెళ్ళి అవేర్నెస్ ఇవ్వడం జరిగింది అన్ని గుళ్ళల్లో కూడా మా దృష్టికి అయితే అయితే చైల్డ్ మ్యారేజ్ ఎక్కడ కూడా జరిగినట్లు రాలేదు అలాగే వీటితో పాటు మసీదులు అలాగే చర్చిలలో కూడా అవగాహన కల్పించడం జరిగింది వీటితో పాటు అన్నమయ్య జిల్లాల్లో ఒక ఆరు మండలాల్లో జరగడం అవేర్నెస్ ఇవ్వడం జరిగింది సో మనకి ముఖ్యంగా బాల్య వివాహ నిరోధక చట్టం ప్రకారం చైల్డ్ మ్యారేజ్ ప్రొహిబిషన్ యాక్ట్ టూ థౌజండ్ ప్రకారము ఎవరైతే పెళ్ళిళ్ళు చేస్తారో ఎవరైతే పెళ్ళిళ్ళకు అవుతారో వాళ్ళకందరికీ కూడా ఒకటే శిక్ష ఉంది రెండు సంవత్సరాల పాటు జైలు శిక్ష లక్ష రూపాయల వరకు జరిమానా ఉందండి సెక్షన్ టెన్ సెక్షన్ లెవెన్ ఆఫ్ వన్ సెక్షన్ సెవెంటీన్ ప్రకారము ఇవన్నీ కూడా ఉన్నాయి అలాగే చైల్డ్ మ్యారేజ్ ప్రొహిబిషన్ యాక్ట్ చైల్డ్ మ్యారేజెస్తో పాటు మేము చైల్డ్ ట్రాఫికింగ్ కూడా చేస్తున్నాము చైల్డ్ ట్రాఫికింగ్ అంటే బాలల అక్రమ రవాణా బాలలు అక్రమ రవాణా అంటే వాళ్ళని తీసుకెళ్ళిపోవడం ఎక్కడికన్నా వాళ్ళని లేబర్గా ఉంచుకోవడం లేదా వాళ్ళతో బెగ్గింగ్ చేయించడం లేదా వాళ్ళను గా యూజ్ చేసుకోవడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు సో లేబర్ డిపార్ట్మెంట్తో కూడా మేము అన్ని క్యాంపెయిన్స్ నిర్వహిస్తూ ఉన్నాము లాస్ట్ ఇయర్ వచ్చేసి మేము ఫార్టీ వరకు చైల్డ్ లేబర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది అలాగే లెవెన్ చైల్డ్ మ్యారేజ్ స్టాప్ చేయడం జరిగింది లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ వచ్చేసి ఫైనాన్షియల్ ఇయర్ ఈ మంత్కి నాలుగు చైల్డ్ మ్యారేజెస్ ఆపాము ఒక చైల్డ్ లేబర్ని ఐడెంటిఫై చేశాము వాళ్ళని అంతా కూడా సిడబ్ల్యూసీ ప్రొడ్యూస్ చేశామండి వీటితో పాటు చైల్డ్ సెక్షువల్ అబ్యూజ్ మీద కూడా చేసుకున్నాం బాలలపై లైంగిక వేధింపులు ఉన్నాయి కదా వాటికి సంబంధించి కూడా చేసుకున్నాం ప్రాజెక్టులో సో ఇవన్నీ కూడా పోక్సో కిందికి వస్తాయి దాని ప్రకారం ఎవరైతే పోక్సో పాల్పడతారో చిన్నపిల్లల మీద లైంగిక వేధింపులకి వాళ్ళకంతా కూడా నాన్అయిలబుల్ అండి ఇదే ఇదంతా కూడా మూడు సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది జై వాళ్ళపైన లైంగిక వేధింపులకి పాల్పడిన తర్వాత మరణ దండన అంటే వాళ్ళను చనిపోయారు అనుకోండి కేసు వాళ్ళ వాళ్ళు ఎవరైతే వాళ్ళపైన అటెంప్ట్ జరిగి రేపు అటెంప్ట్ అలాగే వాళ్ళు చనిపోయినట్లయితే కూడా ఉందండి సో ఇవన్నీ కూడా వీటి మీద అంతా కూడా మేము ప్రాజెక్ట్ చేస్తూ ఉన్నాము ముఖ్యంగా ఈరోజు అక్షయతృత సంబంధించి చేస్తాం